ఒక్క నిమిషం సార్, మీరు ఈ సైడ్ రండి సార్. సార్ సార్ ఒక్క నిమిషం చేయబెట్టండి.
సుదర్శన్ రెడ్డి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. నేటి సమావేశానికి వచ్చేసిన అదేవిధంగా అధ్యక్షత వహిస్తున్న వైస్ చైర్మన్ తాహిర్ బిన్ అహ్మద్ గారు, సాయిరెడ్డి గారు,
ప్రభుత్వం తరఫున ప్రవాసాంధ్రులకు సంబంధించిన అనేక సమస్యలు, ప్రత్యేకించి గల్ఫ్ ప్రాంతంలో ఉంటున్న మన సోదరులు సోదరిమణుల విషయంలో ఎప్పటికప్పుడు వారి సమస్యలను మా ఓవర్సీస్ మినిస్ట్రీ ఢిల్లీలో, ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్ట్రీ ఢిల్లీలో వారితో సంప్రదించి ఆ దేశాలకు సంబంధించిన ఇండియన్ మిషన్స్తోని మాట్లాడుతూ ఉన్నాం. ఆ దేశాలకు సంబంధించిన అక్కడున్న మరి రాజ్యాంగ బద్ధంలో ఉన్న చట్టాల ద్వారా మన వారికి ఎంతోమందికి ఇబ్బంది కలుగుతూ ఉంది. మరొక మారు మేము కోరటం జరిగింది యామ్నెస్టీని డిక్లేర్ చేయమని. యామ్నెస్టీ అంటే ఎక్కడైనా తెలుసో తెలియకో తప్పులు జరిగినా మరి వారు తిరిగి మన భారతదేశానికి, మన ప్రాంతానికి, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆస్కారం ఇవ్వాలని గతసారి కూడా గౌరవ ముఖ్యమంత్రిగా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ విధమైన ప్రయత్నం చేసి దాదాపు 2000 మందిని మరి అప్పుడున్న సౌదీ అరేబియా ప్రభుత్వాన్ని మన భారతదేశ ప్రభుత్వం ద్వారా యామ్నెస్టీని ప్రొవైడ్ చేయించడం జరిగింది. సో ఈసారి కూడా అదే విధమైన ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మేము పెద్దలు వైఎల్ఆర్ రవి గారితో కూడా మాట్లాడటం జరిగింది. మరి వైఎల్ఆర్ రవి గారితో అక్కడున్న భారతదేశానికి సంబంధించిన డిప్లొమాటిక్ మిషన్స్తోని ఆ దేశానికి సంబంధించిన వారి అధికారులతో మాట్లాడి ఈ విధంగా చేయాలనే తీవ్రమైన ప్రయత్నం చేస్తూ ఉన్నాం. 2 సంవత్సరాల నుంచి ఈ ప్రయత్నం చేస్తూ ఉన్నప్పటికీ మరి ఆ ప్రభుత్వాలు ముందుకు రాలేదు. ఇప్పుడు వారు సలహాలు సూచనలు ఇవ్వటం జరుగుతూ ఉంటుంది కనుక వాటిని దృష్టిలో పెట్టుకొని కూడా మేము సదుపాయాలు కలిగించే కార్యక్రమంలో బడ్జెట్లో కొన్ని అంశాలు లేకుండా రీఅప్రోప్రియేట్ చేసే ఈసారైనా ఆ ప్రభుత్వాలు ముందుకు వస్తాయని ఆశిస్తూ ఉన్నాం.
సార్, మిగతా ప్రభుత్వాలు కాకుండా సౌదీ అరేబియా ప్రభుత్వం ఆల్రెడీ ప్రకటించింది, 25వ తారీఖు నుంచి ఆల్రెడీ 6 నెలల పాటు
మరి ప్రొవైడ్ చేయడం జరిగింది. గతసారి మేము మన ప్రభుత్వం ద్వారా మరి ప్రొవైడ్ చేయడం జరిగింది. దీని గురించి కూడా మా గౌరవ ముఖ్యమంత్రి గారు సమాలోచన చేస్తూ ఉన్నారు. ఒక పకడ్బందీగా ఆలోచన చేయడం జరుగుతుంది. యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ అనేది సదుపాయాల విషయంలో ఒక రిపోర్ట్ ఇస్తుంటుంది. కొత్త విశ్వవిద్యాలయాలకు సంబంధించి ఎక్కడైతే మౌలిక సదుపాయాలు ఇంకా కూడా వారికి అనుకున్నట్టు సదుపాయాలు కలగలేదో వాటి విషయం మా దృష్టికి ఆల్రెడీ వచ్చింది. దాన్ని పూరించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. విద్యార్థులకు అసౌకర్యం కలగకుండా యూజీసీ పరంగా గ్రాంట్ రావడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫున, మా హైయర్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ తరఫున మేము కూడా ఈరోజు జరుగుతూ ఉన్న పరిస్థితులు వివరించి విద్యార్థులు ఏ విధంగా చదువుతూ ఉన్నారు, ఏ సదుపాయాలు ఇవ్వడం జరుగుతూ ఉంది, వీటి విషయంలో ఎప్పటికప్పుడు యూజీసీని మేము సంప్రదిస్తూ ఉన్నాం. అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఎప్పుడు కూడా మీరు బ్లాక్ లిస్ట్ అంటూ ఉన్నారు, బ్లాక్ లిస్ట్ కాదు, ఒక వివిధ కేటగిరీల పరంగా విశ్వవిద్యాలయాలకు సంబంధించిన కేటగరైజేషన్ చేసినప్పుడు ఈ విధమైన అంశాలు మా దృష్టికి తీసుకురావడం, సదుపాయాలు కల్పించాలని మా బడ్జెట్ పరంగా కూడా రీఅప్రోప్రియేట్ చేసే కార్యక్రమం చేస్తాం. అసలు ఎంబీఏ ఎంసీ సీట్లు ఫిల్ అయితే లేదని మేనేజ్మెంట్లు అంటుంటే బీఈడి సీట్లు ఎక్కడైనా ఒక ఫలానా కాలేజ్ విషయంలో మా దృష్టికి వస్తే తప్పకుండా చర్య తీసుకోవడం జరుగుతుంది. దాంట్లో నో కాంప్రమైజ్. విద్యార్థులకు కానీ ఏ అంశంలో కూడా ప్రైవేట్ యాజమాన్యాలు గీత దాటితే తప్పకుండా చర్య తీసుకోవడం జరుగుతుంది.
తెలంగాణ.
నేను.